మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులే మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఫైళ్లను దగ్ధం చేశారని తెలుగుదేశం నేతలు ఆరోపించారు. వివాదాస్పద భూములకు నకిలీ పత్రాలు సృష్టించి అన్యాక్రాంతం చేశారని, వాటిని తొక్కిపెట్టేందుకే కుట్రలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి అక్రమాలు బయటపడకుండా ఉండేందుకు అక్రమాల ఆనవాళ్లు లేకుండా చేశారని, ప్రభుత్వం నిజాలు నిగ్గుతేల్చాల్సిందని కోరారు.
అంటే ఈ ప్రమాదం కుట్రకోణంలోనే జరిగిందని ఈ జరిగిన తీరును బట్టి కూడా మనం తెలుస్తుంది. ఇక్కడ కనుక కలెక్టర్ ఆఫీస్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో గమనిస్తే కనుక బ్రిటిష్ కాలం నాటి బిల్డింగ్లు ఉన్నాయి, కొత్త బిల్డింగ్లు ఉన్నాయి. ముఖ్యంగా ఏ బిల్డింగ్లో ఏమీ జరగకుండా కేవలం ఐదు సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఒక రికార్డు రూమ్లో మాత్రమే ఈ సంఘటన జరిగింది. అందులో రికార్డులు అన్నీ కూడా సమూలంగా దగ్ధమైపోయేటటువంటి పరిస్థితి. మనం కనుక గమనించినట్లయితే కనుక ఈ కలెక్టర్ సబ్ కలెక్టర్ కాంపౌండ్ వెనకాలనే మనకు ఫైర్ స్టేషన్ కూడా ఉంది. అంటే కనుక కేవలం కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ కూడా చిన్న సమాచారం ఇచ్చినా కానీ అనేకమైనటువంటి రికార్డులు ఇక్కడ ఉండేవని చెప్పి ప్రజలందరూ తెలియజేస్తున్నారు. ఆ రికార్డ్ రూమ్లో వివాదాస్పదమైనటువంటి ట్వంటీ టూ ఏ భూములన్నీ కూడా అక్కడ రికార్డులన్నీ అక్కడే ఉన్నాయి, అసైన్డ్ భూములన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇక ఇంత గతంలో తంబళ్ళపల్లి నియోజకవర్గంలో వివాదాస్పద భూములకు సంబంధించిన పాస్బుక్లు కూడా అదే రూమ్లో ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కేవలం ఇవి పెద్దిరెడ్డి కుట్రల వల్ల, పెద్దిరెడ్డికి సంబంధించిన అనుచరులే ఈ కుట్రకు పాల్పడినారనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విచారణలో దోషులైనటువంటి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు మరియు అధికారులందరికీ కూడా శిక్ష పడుతుందని ప్రజలందరూ భావిస్తున్నారు.
గౌతమ్ అనే వ్యక్తి పదకొండు ముక్కాల వరకు ఇక్కడ ఉండడం, ఇదంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదైతే వేల కోట్లు తంబళ్ళపల్లి కావచ్చు, మదనపల్లి కావచ్చు, పుంగనూరులో వేల కోట్లు దోచేసినారు. అసైడ్ భూముల్లో కావచ్చు, ట్వంటీ టూ ఏలో కావచ్చు, ఇటువంటి కుంభకోణం బయటపడుతుందని పదహైదో తారీఖుకే ఈ సీసీ కెమెరాలు పనిచేయాల. ఫస్ట్ ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నువ్వు సీసీ కెమెరాలు పదహైదు తారీఖు వరకే ఎందుకు పనిచేస్తున్నాయి, రాత్రి వరకు ఎందుకు పనిచేయలేదని నేను స్పష్టంగా అంటే దీంట్లో పాత ఆర్డీఓలు అందరిది హస్తం ఉంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది ఉంది, మిథున్ రెడ్డిది ఉంది, ద్వారకనాథ్ రెడ్డిది ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఉపేక్షించలేదు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో ఎటువంటి దోషి ఉన్నా కూడా ఎవరిని కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీతో సహా ఎవరిని వదిలిపెట్టమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఖచ్చితంగా కుట్రపూరితంగా జరిగింది. తంబళ్ళపల్లి నియోజకవర్గం సంబంధించినంత వరకు మనకు ఈ ముదివేడు ప్రాజెక్టు సంబంధించిన భూములు కానీ, అదేవిధంగా గండి గండికోట నుంచి వస్తున్న రిజర్వాయర్ నుంచి తీసుకొస్తున్న పైప్ లైన్ భూములు సంబంధించింది. దాంతోపాటు మల్లయ్యకొండ కింద ఇల్లు ఏదైతే ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏదైతే కుట్రపూరితంగా ముందుకు ముందే ఈసారి కూడా ప్రభుత్వం మాదే వస్తుందని చెప్పి మల్లయ్యకొండ కింద రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు ఇల్లు కాజేసినారు. దాన్ని ఈరోజు మేము ఇప్పుడు ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ భూముల గురించి ప్రతి రెవెన్యూ ఆఫీసులోన, కలెక్టర్ ఆఫీసులోన మనం అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు ఎక్కడ బయటపడతాయి, ఈ లోపాలు బయటపడతాయని ఒక ముఖ్య ఉద్దేశంతోనే వీళ్ళు ఒక దురుద్దేశంతో దీన్ని బంద్ చేసి పెట్టినారు, చేసినారు. ఖచ్చితంగా ఒకటైతే చెప్తున్నాం, ప్రజలు ఏదైతే మా తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజల్ని భయభ్రాంతులు చేసి వీళ్ళు రాపించుకున్నారో ఈ భూములన్నీ ఖచ్చితంగా వెనక్కి తెప్పిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో పేద ప్రజలకు అన్యాయం జరగనివ్వమని చెప్పి తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరపున తెలియజేసుకుంటున్నాం.